హాయ్ అండి, రాజగోపురం నుంచి తిరువన్నామలై అరుణాచలం మోస్ట్ పవర్ఫుల్ ప్లేస్. అరుణాచలానికి వెళ్ళ వెళ్ళాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఒకసారి పౌర్ణానికి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. కంప్లీట్ టెంపుల్స్ అండి ఇవన్నీను. కంప్లీట్గా తీశాను. ప్రతి ఈవెన్ ప్రతి టెంపుల్ కూడా మెమొరీ మెమొరబుల్గా ఉంటుందని తీసుకున్నాను వీడియో అనేది. చా మార్నింగ్ టైమ్స్ మొత్తం టెంపుల్స్ అన్నీ ఓపెన్లో ఉంటాయండి. నైట్ టైమ్స్ అయితే క్లోజ్లో ఉంటాయి. కానీ పౌర్ణానికైతే మొత్తం ఆల్ టెంపుల్స్ ఓపెన్లో ఉంటాయి. చాలా బాగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇది మోక్ష మార్గంలో దూరితే చాలా బాగుంటుంది. ఇదంతా టెంపుల్ లోపల వ్యూ అండి. చాలా మోస్ట్ బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది వ్యూ అనేది. వ్యూ అనేది దర్శనం అనేది చాలా బాగా జరిగింది. మాకైతే వన్ అవర్లోనే దర్శనం జరిగింది. చాలా బాగా అనిపించింది దర్శనము. అమ్మవారి దర్శనం అయితే రెండు సార్లు జరిగింది. ఇది టెంపుల్ లోపల మొత్తం వ్యూ అండి. చాలా బాగుంది వ్యూ కూడా. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అరుణాచలం మోస్ట్ పవర్ఫుల్ గాడ్ అండి. చాలా బాగుంది. మొత్తం చుట్టూ కూడా గోపురాలు ఇలాగే ఉంటాయి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.